హలో అండి. సో నేను ఊరి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తాను, చూసేయండి. ఇవైతే సొద్దలు. ఇవి నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను, ఎందుకంటే అమ్మ సంవత్సరానికి ఒకసారి ఈ సొద్దలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కొనిపెడుతుంది అనమాట. సో వెళ్ళినప్పుడు ఎన్ని కావాలో అన్ని తెచ్చుకుంటాము. తర్వాత వచ్చేసి ఈ కందిపప్పు. ఈ కందిపప్పు నాటివి అనమాట. ఇంకా మనకి బయట కొన్నవైతే పొట్టు తీసేసి మొత్తం పాలిష్ చేసి ఉంటుంది కదా, సో ఇది అలా కాదనమాట, చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. సో అవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇంకా ఇడ్లీ రవ్వ ఇదైతే కొనుక్కున్నాను. ఇక్కడ దొరకవా అంటే దొరుకుతాయి, బట్ నాకెందుకో అక్కడ రవ్వే నచ్చుతుంది, ఇక్కడ రవ్వ అసలు నచ్చట్లేదు అనమాట. ఇడ్లీలు సాఫ్ట్గా రావట్లేదు, అందుకని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటాను కావాల్సినంత. సో కుంకుడుకాయలు, ఈ మధ్య హెయిర్ డాండ్రఫ్ ఎక్కువ అవుతుంది, రాలిపోతుంది అనమాట. సో అందుకని కుంకుడుకాయలు ట్రై చేద్దామని తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి కలోంజీ సీడ్స్, ఇవి వచ్చేసి సికాకాయ అనమాట. ఇంకా బెల్లం తెచ్చుకున్నాను. ఇక్కడ బెల్లం ఎందుకో ఒక రకమైన స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. తర్వాత వచ్చేసి కొబ్బరి. కొబ్బరి అసలు ఇలా ఎండు కొబ్బరి దొరకనే దొరకట్లేదు ఇక్కడ, అందుకనేసి ఇంకా తెచ్చుకున్నాను అనమాట. సో ఇవి ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాయి. ఇంకా అలాగే అమ్మ టమాటా పచ్చడి పెట్టింది. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి ఎలా చేశారు ఏంటి అనేసి. సో మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ నల్లవి దొరుకుతాయి, అవి చాలా స్పైసీగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉండవు అనమాట. సో అందుకనేసి ఇంకా పచ్చిమిరపకాయలు, అలాగే దోసకాయలు. ఈ దోసకాయలు అస్సలు దొరకవు ఇక్కడ. ఇంకా తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలు కూడా చాలా కష్టం అనమాట, ఇంకెక్కడ దొరికితే తిరిగితే దొరుకుతాయో తెలీదు. ఇంకా ఇవి వచ్చేసి, ఇవేంటో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేను చూశాను, చూస్తే అసలు ఏంటి ఇవి వెరైటీగా ఉన్నాయి. సో షాప్ వాళ్ళని అడిగితే మంచిది, హెల్త్కి చాలా మంచిదమ్మా, ఇంకా మోకాళ్ళ గుజ్జు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అని చెప్పారన్నమాట. సో అందుకని తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ. ఇవి నేను రెసిపీ షేర్ చేస్తాను చేసినప్పుడు. ఇంకా ఇది వచ్చేసి క్యూట్ స్పూన్లు అనమాట. ఇవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను అనమాట. సో దీని కాస్ట్ ఎంత పడింది, ఎన్ని స్పూన్లు అనేసి అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను అనమాట. సో ఫైనల్గా రేగిపళ్ళు అనమాట. మా హస్బెండ్ ఊరి నుంచి తీసుకొచ్చాడు, చెట్టు ఉందని చెప్పాను కదా. సో కాయలు లేకున్నా రాల్పుకొని మరీ తీసుకొచ్చారు అనమాట. కొంచెం దోర దోరగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడైతే పండుగ అయిపోయి, బట్ నాకు గొంతు కొంచెం అలా ఉంది, అయినా కూడా పర్లేదు, మా హస్బెండ్ ఎంతో ప్రేమగా తీసుకొచ్చారు కదా, తినేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఈ కొన్నే ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో కిందే, బాయ్ బాయ్.